చిన్న పిల్లలు
మరి ఫ్రీ ఫైర్ అందరిని చూసి చిన్నపిల్లలు నీకు నోటిఫికేషన్ రాదు.
ఆడ అకౌంట్ రిజెక్ట్ అని వస్తుంది. అట్లా 18 ఇయర్స్ కంటే ఎక్కువ ఉంటే.
చిన్నపిల్లలకి పెడితే చిన్నపిల్లలు పోతాడు.
నీకు తెలియదు దాని గురించి.
ఏమని చూపెట్టదు.
వచ్చింది అనుకో, మరి వాడికి 18 ఇయర్సా?
షార్ట్ లైవ్ పెట్టావు.
నీకు వచ్చిందా?
మళ్ళా నేను 18 ఇయర్స్ పెట్టిన కాబట్టి వచ్చింది అలా.
ఇందాక రాలేదు.
షార్ట్ వచ్చిందా?
ఏదో
లైక్ మెసేజ్ వస్తుంది. ఏందో ఇదంతా తీసి తీసి అంటే మళ్ళీ వచ్చింది.
ఇట్లా కనిపిస్తే ఎట్లా చదువుతారా?
ఇట్లా కనిపిస్తుంది. ఇక గేమ్లో క్లియర్గా కనిపిస్తుంది.
ఆ గేమ్ ఎట్లా
గేమ్లో క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ
ఏంది లైవ్ ఏమైంది? పెట్టుకోవాలా? కూడా తీసావు మంచిగా.
గాయస్ స్ట్రీమింగ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్స్ అయితే కొట్టండి. ఇంకెవరైతే లైక్ చేయకుండా చూస్తున్నారో పెట్టినావా?
అన్న ఉరుకుతుంది అక్క.
కామెంట్ చేయండి ఎవరన్నా. ఏ పులక అలా స్ట్రీమింగ్ కలుగుతుందిరా,
పడతావా రేపు? ఎందుకని దొరికి పడుతున్నావు?
అది తిరుగుతుంది ఉత్తనే పడ్డాను అనుకో.
నువ్వు భయపడుతున్నావురా, నువ్వు భయపడి నన్ను భయపెడుతున్నావు. బాగుంటుంది.
ఒక డోర్ ఓపెన్ చేయరా కొంచెం.
నా సౌండ్
సార్ మొత్తం ఓపెన్ చేస్తావరా? చాలు ఇక.
ఆ కొంచెం ఓపెన్ చేయగానే నేను అరుస్తున్నావా?
కామెంట్స్ చేస్తురా? పెట్టి రారా?
లైవ్ ఒకటి అది నోటిఫికేషన్ వస్తలేదు మళ్ళీ ఒకసారి.
చిన్నపిల్లలు కానీ అంటే అది ఉన్నట్టు నాకు తెలిసి. అది
నాది 18 ఇయర్స్ బిలో ఉంటుంది కాబట్టి
అట్లా రాదు. నువ్వు 18 ఇయర్స్ ఉంటేనే ఆడ వెరిఫై అవుతుంది. అట్లా పెట్టుకుంటే కాదు అది.
నీకు యూట్యూబ్ అకౌంట్ ఎట్టిచ్చిండ్రా మరి? 8 ఇయర్స్ లేనిది, 18 ఇయర్స్ లేనిది.
18 ఇయర్స్కి ఉండదు ఆడ.
నీ
నేను మేడ్ ఫర్ కిడ్స్ పెట్టాలి నెక్స్ట్. ఆ వైఫై రాని నేను పెద్దవాళ్ళకి.
ఆన్ అవుతుంది. ఒకసారి ఆన్ చేయి మళ్ళీ అది. అట్నే ఉండదు.
ఆన్ చేసిండ్రు, ఆన్ చేయలే.
ఏం కాదు, ఏం కాదు.
వీడియో మంచిగానే వస్తుందా?
ఎట్లా ఏమవుతున్నావు? కామెంట్స్ కానొస్తుంది మళ్ళీ.
ఆఫ్ చేసిన కామెంట్స్.
ఏడా?
ఏ ఈయనకి ఇట్లా వచ్చింది అంతే, ఇళ్ళకి వచ్చింది.
కాదు, మొత్తం కామెంట్ తెలుసా?
పెట్టు కామన్ పెట్టు.
పెట్టినా. ఇదేంద్రా?
మళ్ళీ ఇంటర్నెట్ ప్రాబ్లం కూడా లేదు దీనికి.
యూట్యూబ్లో కాదు, ఫోన్లో వస్తుంది. మనమైతే ఒకటే రొప్ప రొప్ప గుంజే
ఇది కాబట్టి మంచిగా వస్తుంది.
పొద్దున్న 4 బుల్లెట్లు తాగదురా.
కామెంట్స్ ఒక్కటి సెటప్ ఏమైనా సపరేట్ అప్లికేషన్ ఉంటుందా?
కామెంట్స్
ఏమైనా అప్లికేషన్ ఉంటుందా? ఇప్పుడు ఏమైందిరా? మొత్తుకోవేంద్రా? సపోర్ట్ ఏమైందిరా?
అదే బుల్లెట్లు అది లోడ్ కొట్టింది కాదు, లబ్బే సిగ్గులేదురా.
లో సపోర్ట్ ఏమైందిరా?
అన్లిమిటెడ్ బుల్లెట్లు అంటే ఏముంది అక్కనే కొట్టుకోవచ్చు. రెండు
తిక్కి ఎరికెళ్ళి ఇప్పుడు కొడతా పెట్టుకోవాలి నువ్వు.
వారా ఎగిరెత్తే తగలట్లేదని ఆ నిలబడి కొడుతున్నా కదరా బాటుగా.
గేమ్ గేమ్ నీకు పెద్ద ఏం రాదులే.
నీకేం వచ్చన్నట్టు
నాకు వచ్చేది రాంది అందరూ తెలుసు కానీ
బాటుగా నీ మళ్ళీ వచ్చానంటే పెద్ద ఫీల్ అవుతుంది. నువ్వు కూడా నువ్వు బొమ్మలు కొట్టుకుంటావు సిగ్గు లేకుండా. అవి కూడా మళ్ళీ ఒక బుల్లెట్ తగల, ఒక బుల్లెట్ తగల.
ఇదైతే బాగానే ఉంది. ఆ యాప్లు ఏం మస్తు గుంజుతాయి కదా, అందుకే అవి ఆ మధ్యలో అయిపోతాయి. కాకపోతే నాకు ఇది ఒక్కటి ఎట్లా కాల్ బ్యాక్ ఆఫ్ చేసినావురా? కామెంట్స్ ఏమైనా సపరేట్ యాప్స్ ఉంటాయి అనుకుంటారా? కనుక్కో ఒకసారి. గాయస్ స్ట్రీమింగ్ చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఇంకా ఎవరైతే లైక్ చేయలేదో 2 లైక్స్ అయితే కొట్టిరు. మరి ఎంత వాచ్ అవర్స్ వచ్చింది కూడా చూపెడుతుంది, ఎన్ని నిమిషాలకి ఎంత. చలో చలో గైస్, ఇదే బెస్ట్ రా.
అవును.
0.
ఏ అందరు చిన్నపిల్లలకు ఉంటుంది, రీచ్ కాదు ఇప్పుడు. అదే పెట్టాలి. ఇది మేడ్ ఫర్ కిడ్సా ఎవరికి?
మళ్ళీ పెట్టు ఒకసారి అడిగి.
ఆఫ్ చేయనా?